ఈ భూమి మీద అంత సెలబ్రేషనే ఉండాలి. జీవితం ఎప్పుడూ పండగే కావాలి. ఎప్పుడు జీవితాలు మన జీవితాలు పండగ అవుతాయంటే మనం ఇతరుల్ని ఏడిపించకుండా ఉంటే మన జీవితాల్లోకి ఏడుపు అనేదే ఉండదు. రోజు జీవుల్ని ఏడిపిస్తూ ఉంటే ఏడుపులు తప్ప ఏముంటాయి? అందుకనే మనం చేయవలసింది ఒకటే, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలంటే అందరికీ ధ్యానాన్ని తెలియజేయాలి, అందరినీ శాకాహారులుగా మార్చాలి. దానికోసమే మనందరం ఒక చోట చేరి సమిష్టిగా ప్రతిరోజు ధ్యానం చేస్తాం, ప్రతిరోజు మహనీయుల సందేశాలు వింటాం, మనలో ఆ స్ఫూర్తిని నింపుకుంటాం, బాధ్యతని తీసుకుంటాం. ఇవాళ కావాల్సింది ఇజాలు కాదు, అన్ని ఇజాలు ఫెయిల్ అయినాయి. కమ్యూనిజం ఫెయిల్ అయింది, సోషలిజం ఫెయిల్ అయింది, క్యాపిటలిజం ఫెయిల్ అయింది, ఆఖరికి గాంధీయిజం గాంధీ గారి కళ్ళ ముందే ఫెయిల్ అయింది. గాంధీ గారిని అడుగుతారు, మీ దేశానికి స్వతంత్రం ఇస్తే మీ సైన్యాన్ని ఏం చేస్తారు, ఆయుధాలను ఏం చేస్తారంటే సైన్యాన్ని పొలాల్లో పనిచేయిస్తాము, ఆయుధాలని బంగాళాఖాతంలో కలిపేస్తామంటారు. అన్న గాంధీ గారి కళ్ళ ముందే నిన్నటి వరకు మనతో ఉన్న ఆ పాకిస్తాన్తో మొదటి బయలుదేరిన విమానం, ఆ పైలట్లు, ఆ పాకిస్తాన్ మీద బాంబులు వేయడానికి వచ్చిన పైలట్లు గాంధీ గారి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళి నిన్నటి వరకు మనతో ఉన్న మన సోదరుల మీద బాంబులు కురిపించడం జరిగింది. ఏదైతే అహింస అన్నామో ఆ హింస ఆయన కళ్ళ ముందే జరిగింది. గాంధీయిజం ఫెయిల్ అయింది. ఇవాళ కావాల్సిన ఇజం ఒకటే, అది రెస్పాన్సిబిలిజం, బాధ్యత, బాధ్యత, బాధ్యత. ఏది నా బాధ్యత? నేనేనా అని చెప్పినట్టు మూలాధారమా, నా కుటుంబమేనా, నా సమాజమేనా, నా దేశమేనా? ఇవన్నీ కాదు, మొత్తం ఈ ప్రపంచం, ఈ భూమండలం. ఈ భూమండలం మీద ఏడుపు అనేది ఉండకూడదు. లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ దేశం, ఎంతో గొప్ప సంస్కృతి ఉన్న ఈ దేశం, ఇంత ఋషుల సంపదున్న ఈ దేశం, ఇంత జ్ఞాన సంపదున్న ఈ దేశం ప్రపంచానికి చూపించాలి భారతదేశం అంటే ఏంటో. భారతదేశం ఇచ్చిన ఈ సంపదని ప్రపంచానికి అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. భారతదేశం అహింసా దేశం కాబట్టి భారతీయులంతా అహింసలోనే ఉండాలి. భారతదేశం అంటే ధర్మం, భారతీయులంతా ధర్మంలోనే జీవించాలి. మంది భారతీయ భారత జాతి, ఇది సనాతన ధర్మం. ఈ ప్రపంచాన్ని శాంతిని ప్రసాదించగలిగే మహాద్భుత జ్ఞానము, అద్భుత త్యాగము, అద్భుత సూత్రాలు, అద్భుత జీవన విధానం ఉన్న దేశం కాబట్టి మనం మన సంపదని రక్షించుకుంటా మనం ప్రపంచానికి చూపించాలి. మనం బాగుంటే ఈ ప్రపంచం బాగుంటుంది. అందుకోసమే మేరా భారత్ మహాన్, నా దేశం గొప్పది అని చెప్పాలంటే మనం తప్పనిసరిగా మన దేశీయ సంస్కృతిని, మన ఋషులు ఇచ్చిన అద్భుతాన్ని మన జీవితంలో అప్లై చేసుకుంటా 10 మందికి తెలియచేయాలి. ఆ పని 100కి 100% అద్భుతంగా నిర్వహిస్తున్న పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఈ దేశం, ఈ ప్రపంచం ఎప్పుడు ఎప్పుడు అలా క్లాప్స్ కొట్టాలి. అలాంటి దిశలో మనందరినీ నడిపిస్తున్న పత్రిజీకి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. 10 రోజులు ప్రకృతి మాత ఒడిలో సేద తీరడానికి వచ్చిన మీ అందరికీ క్లాప్స్. ఎలా ఉంది ప్రకృతి వ్యాలీ? ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా ప్రకృతి దగ్గరికి వచ్చేయాలి. ప్రకృతి మాత మన సేద తీరుస్తుంది. జీవితంలో ఎప్పుడూ ఏడవకూడదు, ఏడుపు ఉండడానికి వీల్లేదు. అన్నీ బాగుంటే సంతోషంగా ఉండడం కాదు, ఎలాంటి సమస్య ఎదురైనా దుఃఖం లేకుండా సంతోషంగా ఉండాలి. మిన్ను విరిగి మీద పడిన, ఈ ప్రపంచమంతా నీకు వ్యతిరేకమైన, నువ్వు స్థైర్యంతో, అద్భుతంగా, ధైర్యంగా, సెలబ్రేషన్తో సంతోషంగా ఉండడమే కావాల్సింది. ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి తన జీవితంలో ఎలాంటి కష్టమున్నా, ఎలాంటి నష్టమున్నా, ఎలాంటి సమస్య ఉన్నా ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్? ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ సెలబ్రేషన్ ఉండాలి, ప్రతిరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉండాలి. మన దగ్గర ధ్యానం ఉంది, మన దగ్గర ఏమి అవసరమో అది ఉంది, అది మనం అందరికీ ఇద్దాం. ఇద్దామా? ప్రపంచంలో ప్రతి వ్యక్తిని చేరాలి, ప్రతి ఇంటిని చేరాలి. భారతదేశంలో ఉన్న 7,20,000 గ్రామాల్లో ధ్యాన కేంద్రాలు రావాలి. మన ఊరు, మన పక్క ఊరు, మన పక్క ఊరు, ఆ పక్క ఊరు, ఆ జిల్లా, మొత్తం మొత్తం ప్రతి గ్రామంలో ధ్యాన కేంద్రాలు రావడం కోసం మనం వెళ్ళి పనిచేయాలి. అందరినీ ధ్యాన విద్యను అందించాలి. ఈ పని కోసమే మనం ఒక చోట చేరాం. మనం 1000 మందా, 10,000 మందా, లేకపోతే ఒకరా 10 మందా సమస్య కాదు. మనం చేయవలసిన పని లక్షల మందిని చేరడం. ఆ ఒక్క ఆయన ఇంతమందిని తయారు చేసినప్పుడు మనం అందరం కలిస్తే ఎంతమందినైనా చేరుతాం. రోజు ఒక్కరికి, కొత్త వారికి ధ్యానం చెప్దాం. ఒక్కరికైనా ధ్యాన విద్యని అందించాలి. ఒక్కరికైనా ధ్యాన విద్యను అందించకపోతే ఆ రోజు మనం భోజనం మానేద్దాం. ఒక్కరినైనా శాకాహారిగా తయారు కమ్మని చెప్పకపోతే, ఆ జీవుల పట్ల జరిగిన అన్యాయాన్ని మనం మాట్లాడకపోతే ఇంక మనకి ఈ నోరు, ఈ మాట్లాడే శక్తి ఆ ప్రకృతి ఇచ్చింది. ఏదైతే ఎవరికైతే మాట్లాడడానికి శక్తి లేదో వాళ్ళ తరపున మాట్లాడాలి కదా. వాటికి జరుగుతున్న అన్యాయంపై మనం ఆ అన్యాయం ఏం జరుగుతుందో దాన్ని మాట్లాడాలి కదా, ప్రశ్నించాలి కదా. ఎందుకు ఇలా చంపాలి? ఓకేనా? ఆ పని చేద్దాం, అందరం కలిసి పనిచేద్దాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పిరమిడ్ మాస్టర్లు ఒకటైతే ప్రపంచం ఒకటవుద్ది. మనందరం ఒకటిగా పనిచేయాలి. మన పద్ధతులు వేరేగా ఉండొచ్చు, కానీ లక్ష్యం మన అందరిది ఒకటే.
మొత్తం పిరమిడ్ మాస్టర్ల లక్ష్యం ఒకటే, ఈ భూమి మీద అందరికీ ధ్యానం చెప్పాలి, అందరినీ శాకాహారులుగా తయారు చేయాలి. ఆ లక్ష్యం కోసం మనందరం కలిసి పనిచేద్దాం. ఎక్కడ కార్యక్రమం అయినా వీలున్నంతగా మనం వెళ్దాం. ఇక్కడి నుంచి ఇది పూర్తయిన వెంటనే రేపు ఉగాదికి వశిష్ఠ గౌతమిలో గోదావరి ఒడ్డున జరిగే ఆ సంక్రాంతి సంబరాలకి వెళ్దాం. వెళ్దామా? మన సహకారం ఇద్దాం అక్కడ. అది అయిపోగానే బుద్ధ పౌర్ణమి వేడుకలకి బెంగళూరు వెళ్ళిపోదాం. బుద్ధ పౌర్ణమికి బెంగళూరు వెళ్దాం. ఇంకెక్కడైనా ఉంటే విజయనగరంలో మా వాళ్ళు ఏదో బుద్ధ పౌర్ణమికి పెడతానంటున్నారు, గురు పౌర్ణమికి అక్కడికి వెళ్ళిపోదాం. మార్చి నెలలో ఒక ప్రభంజనంలాగా ఒక వినూత్నంగా ప్రతి ఇంటిని చేరే ఆ కార్యక్రమం చేద్దాం. చేయడానికి అందరినీ పంపించాలి, అందరూ రావాలి.
ఇక్కడ బాల వికాస్, ఇక్కడ బాల వికాస్ సమ్మర్.
సమ్మర్ క్యాంప్ ఇక్కడ పెడతాం పేరెంట్స్కి, స్టూడెంట్స్కి. రోజు అనుకుని మర్చిపోయాను నేను. ఆన్లైన్ గురుకులం ప్రారంభిస్తుంది ప్రకృతి వ్యాలీ. ఏదైతే గురుకుల విద్య ఉందో, ఏదైతే మనని, మన జాతిని, ఈ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని చెక్కు చెదరకుండా ఉంచగలిగిన పటిష్టమైన పునాదులున్నాయో, 49 పురాతన 5000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న సంస్కృతులు, అందులో 48 నామరూపాలు లేకుండా పోయినా ఈరోజుకి ఒకే ఒక్క సంస్కృతి ఈ భూమి మీద ఉంది, అది సనాతన హిందూ ధర్మం. ఆ సంస్కృతి, ఆ గురుకుల విద్య, ఆ జీవన విధానం, ఆ మహనీయుల ఆ సిలబస్ని ఆన్లైన్లో మీ పిల్లల్ని ఇక్కడికి పంపించి ఇక్కడే గురుకులంలో చదివించలేరు కాబట్టి గురుకులం ఇక్కడ వస్తుంది, ఇక్కడ చేస్తాం. అలాంటి ఋషులందరినీ వారి యొక్క అనుభవాన్ని, వారి యొక్క జ్ఞానాన్ని మనందరికీ అందించే ప్రయత్నం చేస్తాం. ఆ సిలబస్తో ఒక 100 గంటలు ఏడాదిలో మీ పిల్లలకి రోజు ఒక అరగంట ఆన్లైన్లో ఆ తర్ఫీదుని ఇవ్వడం జరుగుద్ది. ఆ వివరాలన్నీ మీకు పంపిస్తాం. ప్రకృతి వ్యాలీ టీవీ ఛానల్ ఉంది, ప్రకృతి వ్యాలీ టీవీ ఛానల్ అని కొట్టండి, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన PMC నుంచి, ప్రకృతి వ్యాలీ టీవీ ఛానల్ నుంచి, ఇంకా మన మాస్టర్స్కున్న అన్ని మాధ్యమాల ద్వారా మీరు కనెక్ట్ అవ్వండి. సద్గురు మూమెంట్ నుంచి, అన్నిటి నుంచి మీరు కనెక్ట్ అవ్వండి.
మీరు మీకు తెలిసిన వాళ్ళ పిల్లల్ని ఒక అరగంట అయినా ఆ ఆన్లైన్ క్లాస్లో పాల్గొనేలా చేయండి. ఆ టైము, దాని విధానం అన్నీ మీకు పంపిస్తాం. ఓకే, సమ్మర్లో అందరూ రండి ఇక్కడికి. ఆరు బయట అలా మంచాలు వేసుకుని పడుకుని ఆ ముంజులు తింటా, ఆ నదిలోకి పోయి స్నానాలు చేస్తా. నదికి వెళ్ళి స్నానం చేయడానికి మనకు సమయం కుదరలే. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది. మీరు వస్తున్న తోవలో ఉన్న ఆ భీంపల్ల లోపలికి వెళ్తే మీరు స్వర్గాన్ని చూస్తారు. అటు కొండ ఇటు కొండ, మధ్యన నది, ఇంత లోతు మాత్రమే ఉంటుంది. చక్కటి ప్రవాహం, ఎంత బాగుంటుందో. నేను సమ్మర్లో 9-10 గంటలకు వెళ్ళిపోయి ఏ 1 గంటకో 2 గంటలకో ఆ నీటిలోంచి వస్తాను. పెద్ద వేడి అనిపిస్తే మాకు 2-3 గంటలకి వర్షం వచ్చేస్తుంది. వర్షం అంటే గుర్తొచ్చింది, అసలు వర్షం రాలేదేంటో. మహాకర్ణ ధ్యాన మహాచక్రం, 6 ధ్యాన మహాచక్రాల నుంచి ప్రకృతి మాత అసలు ఎక్కడ ఇబ్బందే పెట్టలే. ఈ ప్రోగ్రాం మొదలవడానికి ముందు కొద్దిగా ఎక్కడో చినుకులు పడతాయి, ప్రకృతి వల్ల కూడా పడతాయి. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఏదో రోజు ఈ వారంలో ఒక పెద్ద కొమ్మ వృక్ష లాంటి వర్షం వస్తుంది. వైలిన్ శ్రీరాము ఇంక జీవితంలో మాంసం ముట్టుకోడు, రోజు మాంసం తింటాడంట శ్రీరామ్. ఇక్కడ మాట ఇవ్వాలి, ఇంకా జీవితంలో మాంసాహారం తీసుకోనండి, ఇంకా ఏ జీవిని ఎట్టి బస్సులో తినకూడదు. వండర్ఫుల్.
మళ్ళీ వెజిటేరియన్ చాలా బాగుందండి యాక్చువల్లీ ఇక్కడికి వచ్చాక. లేదండి, అన్నిట్లో టేస్ట్ ఉంటుంది, మనం చూసే విధానం బట్టి మారుతుంది. So I can change easily. ఖచ్చితంగా.
టేస్ట్ లేకపోయినా మనకి బలం వచ్చినా ఇంకో దాన్ని చంపి తినడం అనేది చేయకూడదు. ఒకవేళ టేస్ట్ లేదు, ఆకలి అయ్యింది, తినడానికి లేదు. ఇంక ఇక్కడ గిరిజనులు ఉన్నారు, ఏడి వెంకట్రావు, ఆ పిల్లలు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ హాస్టల్లో ఆ రోజు చికెన్ పెడితే వాళ్ళు తిండి మానేస్తారు, ఊరిక అన్నం గెంజితో తిండి ఊరుకుంటారు. ఆ పిల్లలు, చిన్నపిల్లలు, వారానికి 2 రోజులు హాస్టల్లో మాంసం పెడుతుంటే వాళ్ళు చదువుకుంటున్న హాస్టల్లో వాళ్ళ గిరిజనులు పెట్టకోడలు, కాకవలస, పాడేరు ప్రాంతంలో ఉన్న మన ధ్యాన కుటుంబ పిల్లలు కోడిగుడ్డు తినరు, మాంసం తినరు. ఆ స్కూల్లో 4 రకాలు ఉండవు, పోనీ ఇంకో రకం తిందామంటే ఆ మాంసం రోజున మాంసమే అంతే. వాళ్ళు ఆ రోజు నీళ్ళు వేసుకుని అన్నంలో తింటారు. పిల్లలు వస్తుంటాం, ఏమైంది మనం దయచేసి బాగున్నాయి కదా 16 రకాల పీతలు, చేపలు, రొయ్యలు అవి ఇవి మేము ఇదివరకు తినేవాళ్ళం, బాగుంది అనుకుని తినొద్దు స్వామి. మీకు భగవంతుడు ఇచ్చిన వరం బ్రహ్మాండమైన సంగీతం, ధ్యానం మన జీవితంలోకి వచ్చింది. మీరు శాకాహారులు అయ్యి అద్భుతంగా ఉండాలా. వండర్ఫుల్.
స్వామీజీ వారి కీబోర్డ్, లక్ష్మణ్ గారి కీబోర్డ్ ఎంత బాగుందో. ఈయన శాకాహారి, వండర్ఫుల్.
ఇక్కడికి వచ్చాక మారాను సార్.
వండర్ఫుల్, ఈయన శాకాహారి అయ్యారు. ఇది మహాకరుణ ధ్యాన మహాచక్రం విజయవంతం అవడం అంటే వండర్ఫుల్. స్వామీజీ వారు రోజు తెల్లవారుజామున లేచి 3 గంటలకే ధ్యానం చేసుకుని రెడీగా ఉంటారట, గణేష్ చెప్తున్నాడు. చక్కటి గొప్ప బృందం. ప్రతి సంవత్సరం మీరు ఈ వేదికని పునీతం చేయాలా. ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాల్లో గణేష్ ఎప్పుడు ప్రకృతి వ్యాలీలో ఒక భాగం, అతనితో పాటు మీరు ఎప్పుడు చేయాలి. వీరిని మనం సన్మానించుకుందాం. గణేష్ చెప్పాలా? తూర్పుగోదావరి జిల్లాలో ఒక బైక్ మెకానిక్ 7వ తరగతి చదువుకున్నాడు. ఆ చదువు ధ్యానంలోకి వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాల్లో 2010లో ఇతనికి పెళ్ళి అయింది. 2010 అక్టోబర్ 2వ తేదీన నేను మా గ్రామంలో శాకాహార గ్రామాన్ని నిర్మించాం. ఆ గ్రామంలో ఒక యాత్ర ప్రారంభించాం. ఆ యాత్రకు వచ్చాడు. ఒక 3 రోజులు ఉందామని. పెళ్ళి అయిన కొత్తడు, అంతకుముందు వారం రోజుల ముందు పెళ్ళి అయింది. వచ్చి ఆ యాత్రలో 40 రోజులు ఉండిపోయాడు. యాత్ర చేశాడు. ఈ తెలుగు రాష్ట్రాల్లో అహింసా ధర్మ ప్రచారం చేయడం బ్రహ్మాండంగా అలుపెరగకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ ప్రచార రథంలో ఆ స్లోగన్స్ ఇస్తా, ఆ స్లోగన్స్ చెప్తా, 10 మంది ఉన్న చోటల్లా ఆగి రోడ్ షోలు చేస్తా, ఆఖరికి పాత బస్తీలో, హైదరాబాద్ పాత బస్తీలో ఏ పర్మిషన్ తీసుకోకుండా మాంసం తినే హక్కు మీకు ఎవరిచ్చారు? ప్రాణం పోసే శక్తి లేని మీకు ప్రాణం తీసే హక్కు లేదు, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు అని నినాదాలు ఇస్తా ఆ యాత్ర చేసిన గ్రేట్ మాస్టర్. అప్పుడు నేర్చుకుని అప్పటి నుంచి నిరంతరం సాధన చేస్తా ఈవేళ వేణునాదం ఎంత బాగుంది. అక్కడి నుంచి వింటుంటే మా పాప అంటుంది, మన గణేష్ చాలా బాగా వాయిస్తున్నాడు, చాలా ఇంప్రూవ్ అయిపోయింది అంటుంది. అది రోజు ఇంప్రూవ్ అవ్వాలి, రోజు సాధన అందుకోసమే ఇంప్రూవ్ అవ్వాలి, మన ధ్యానం ఇంప్రూవ్ అవ్వాలి, మన జీవితం ఇంప్రూవ్ అవ్వాలి. అలాంటి గ్రేట్ గణేష్ అతను ఎంత శ్రద్ధగా నేర్చుకుంటాడో.
ప్రతి విషయం కారులో మేము వెళ్తున్నప్పుడు ఎప్పుడు వేరే విషయాలు ఏమీ ఉండవు, ఈ విషయాలే మాట్లాడుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు అంతా కలిసి తిరిగాం. నేను, ఆనంద్, గణేష్, రేగన్, జగన్, ఈ పిల్లలంతా మేమంతా క్లాసులకి వెళ్తుంటే 10 మంది వెళ్ళేవాళ్ళం మాట్లాడుకుంటా, వందల కిలోమీటర్లు ఒకరి నుంచి ఒకరు నేర్చుకుంటా. గ్రేట్ గణేష్, అతను క్లాస్ కొడతా, వీళ్ళు మనం సన్మానించుకుందాం. ప్రభాకర్,
గట్టిగా చప్పట్లు కొడదాం. మన గణేష్ బృందానికి లేచి నిలబడి దయచేసి అందరూ చప్పట్లు కొడుతూనే ఉండాలి. మనకి 10 రోజుల పాటు మరి మహాకరుణ ధ్యాన మహాచక్రంలో ప్రతిరోజు 3 గంటల పాటు మనకి సంగీత నాద ధ్యానాన్ని, వేణునాద ధ్యానాన్ని అందించారు. ఏదైతే మనం పత్రిసారు ఉన్నప్పుడు పత్రిసారు వేణునాదంలో మనం ధ్యానం చేసుకున్నాం. ఆ లోటుని మనకు మన గణేష్ గారు మనకి తీర్చేశారు. వారికి మరొకసారి వారి బృందాన్ని గట్టిగా చప్పట్లు కొడదాం. మన గోపాల్ గారికి, లక్ష్మణ్ గారికి, శ్రీరామ్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మరి ఈ ఇన్ని సంవత్సరాలు మనం ప్రకృతి వ్యాలీలో 9 గంటల నుంచి ధ్యానం చేసేవాళ్ళం టిఫిన్ చేసిన తర్వాత. కానీ ఈ సంవత్సరం నుంచి ఉదయం 5 నుంచి 8 గంటల వరకు చక్కగా ప్రాతకాల ధ్యానాన్ని నిర్వహించుకొని ఈసారి ఒక అద్భుతంగా మరి మధ్యాహ్నం పూట కూడా ఒక 2 గంటల సేపు ధ్యానం చేసుకుంటూ రోజుకు 5 నుంచి 6 గంటల సేపు ధ్యానం చేశాం. ఒక అద్భుతం. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ సార సందేశం.
ఇక్కడ కార్యక్రమం మొదలైనప్పుడు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒక వ్యక్తి సైలెంట్గా వస్తాడు. ఎక్కడ కార్యక్రమం అయినా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ కార్యక్రమం అయినా సైలెంట్గా వచ్చి అద్భుతమైన సర్వీస్ చేస్తాడు. ఇంకా అలాంటి వజ్రాన్ని మనం చూడం. నా జీవితంలో నాకు 68 సంవత్సరాల వయసు, అంతటి వజ్రం, అంత కమిట్మెంట్ ఉన్నవాడు, అంత రెస్పాన్సిబిలిటీగా ఉండేవాడు, ఎక్కడ ఒక చిన్న మిస్టేక్ కానీ ఒక కంప్లైంట్ కానీ లేని మహాద్భుతం. కర్నూలు నుంచి వచ్చాడు సురేష్, వేదిక మీదకి రాడు.
92 రోజులు పాదయాత్ర చేసినప్పుడు ఉన్నాడు. ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఎప్పుడూ ఉండి పనిచేస్తాడు. రోజు నిరంతరం ఇక్కడ ఏదైనా మిగిలితే పట్టుకెళ్ళి ఆ గిరిజనులకి పెట్టొస్తాడు. అన్నీ చేస్తూ ఉంటాడు. 2వ తారీఖు కార్యక్రమం మొదలైంది, నువ్వు ఇంకా 1వ తారీఖు నుంచి నువ్వు ఉండు నాయనా అంటే, లేదు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని వెళ్ళిపోతాడు. పని చేయడం సైలెంట్గా, ఏ రూము ఉండదు, అక్కడ ఎక్కడో పడుకుంటాడు, రూమ్లోకి వెళ్ళడు. బట్టలు నైనా నీ బట్టలు వీళ్ళు ఉతుకుతారంటే ఉతకనీయుడు, వాడే ఉతుక్కుంటాడు. ఒక్క రూపాయి తీసుకోడు. అలాంటి మనిషిని నేనైతే చూడలేదు. మహాద్భుతం సురేష్. సురేష్ ఫోటో వేయండి, అటు రాడు. అతనితో పాటు సతీష్ జాతవనంలో ప్రభాకర్తో మొత్తం 2 రాష్ట్రాలు తిరుగుతాడు, పనిచేస్తాడు, అయిపోతుంది. కట్టాలు పనిచేస్తాడు. జాతవనంలో అద్భుతంగా పనిచేస్తాడు, అద్భుతంగానే చేస్తాడు ఎక్కడైనా. కంప్లీట్ ఇది నాది, నా బాధ్యత 100%. ఎక్కడ అతని పేరు కానీ అతని గురించి కానీ ఎక్కడ కనబడ్డానికి ఒప్పుకోడు. ఒప్పుకోకపోవడం ఏముండదు, అలా సైలెంట్గా సరే సార్ అని వెళ్ళిపోతాడు అంతే. చాలా అద్భుతం. సురేష్ గట్టిగా క్లాప్స్ కొడదాం. ఎంత చెప్పినా తక్కువే సురేష్ గురించి. అలాగే ఇంకో సతీష్ ఉన్నాడు, అతను అంతే, భీమవరం నుంచి వచ్చాడు సతీష్. మీరు వాళ్ళిద్దరిని చూస్తే గుర్తుపడతారు వీళ్ళ అని. ఎప్పుడు 24 గంటలు అసలు రెస్ట్ ఉందో లేదో తెలియదు వాళ్ళకి, అలా పని చేస్తూనే ఉంటారు. వాళ్ళకి గట్టిగా క్లాప్స్ కొడదాం. అలాగే ఇంత వయసులో మా సోమరాజు గారు ప్రతి ధ్యాన మహాచక్రంలో రాత్రి 11 గంటలకి 12 గంటలకి ఎవరో లేపి రూమ్ అంటారు, అన్నీ చూస్తూ ఉంటారు, వచ్చి సర్వీస్ చేస్తూ ఉంటారు. ఆయన ఈ వయసులో కూడా సోమరాజు గారికి గట్టిగా క్లాప్స్ కొడతా వారిని సన్మానించుకుందాం. ప్రభాకర్, అప్పారావు, అప్పారావు రా పైకి, పైకి రా, రావయ్యా పర్లేదు, ఎవడవా నువ్వు.
बुद्धं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, बुद्धं शरणं।
అప్పారావు మేము 92 రోజులు చేసినప్పుడు భిక్షాటన చేస్తే అతను తిరిగేవాడు. దానికి కావాల్సిన ఇంచుమించు రోజు 4,000 5,000 10,000 సంపాదించి తెచ్చి ఇచ్చేవాడు. 92 రోజుల యాత్ర, అట్లకి వెహికల్స్కి ఆయిల్, ఫుడ్, వ్యవహారం అన్నీ ఉండాలి. మేము ఎవరైనా అడగడానికి కూడా ఖాళీ లేదు. అతను పట్టుకుని నేను చెప్పి వచ్చిన తర్వాత వెళ్ళేవాడు. రూపాయో 10 రూపాయలు 100 ఏదో వేసింది అంతా డిబ్బీలో పెట్టుకుని మా సురేష్ చేతికిస్తే సురేష్ అన్నింటిని కౌంట్ చేసి ఆ పనులు అయ్యి అతను చూసుకునేవాడు. అప్పారావు గొప్ప సర్వీస్ చేస్తుంటాడు. ఎస్కోట్ ఇతనికి దగ్గర ఊరే, అక్కడ ఒక ధ్యాన కేంద్రాన్ని నడుపుతున్నాడు.
ప్రకృతి వ్యాలీకి ఈ కార్యక్రమం ముందు ఒక 15-20 రోజుల ముందు నుంచి జరుగుతూ ఉంటుంది. కూరగాయలు కొననీడు, వెళ్ళి ఆ రైతు బజార్లో, ఎస్కోట్ రైతు బజార్లో వాళ్ళందరితో ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది, మీరు కూరలు ఇవ్వండి అని చెప్పి జబర్దస్త్గా తెచ్చేస్తుంటాడు. ఈరోజు వాళ్ళందరికీ భోజనం పెట్టమని ఇక్కడి నుంచి మనం పంపిస్తున్నాం. ఎంతమంది ఉంటారు నాయన అంటే ఒక 600 మంది ఉంటారు అన్నాడు. 600 మందికి అన్నం ఇక్కడ ఈ ప్రసాదాన్ని అక్కడ ఇచ్చొస్తాడు. అలాగే మనం బుధవారం బుధవారం కాశీపట్నం సంతలో ఆ గిరిజన సోదరులకి ప్రకృతి వ్యాలీలో వండి ఇక్కడి నుంచి ఆహార పదార్థం తీసుకెళ్తాం. ఆ రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళందరినీ, వాళ్ళు రారు, వాళ్ళకి తెలీదు, డబ్బులకేమో అనుకుని పోతుంటారు. వాళ్ళందరినీ భోజనం చేసేయాలండి, ఫ్రీనే ఫ్రీనే అని చెప్పి భోజనం దగ్గర తీసుకొచ్చి వాళ్ళందరికీ భోజనం పెడుతుంటాడు. అప్పారావు గట్టిగా క్లాప్స్ కొడదాం. మా సాయి బృందం, సాయి, ప్రకాష్, నాయుడు, కరెంటు, ప్లంబింగు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? వాటర్ 24 గంటలు వాటర్ జాగ్రత్తగా 2 బోర్లు పనిచేసేలాగా, ఇక్కడ కరెంటు కానీ ప్లంబింగ్ వర్క్ కానీ మొత్తం అంతా సాయి ఈ ధ్యాన మహాచక్రాలన్నింటిలోనే అద్భుతంగా పనిచేస్తుంటాడు రాత్రి పగలు. నాకు విపరీతమైన కోపం, దాన్ని భరిస్తా ఈ పిల్లలు పనిచేస్తూ ఉంటారు. మళ్ళీ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఒక నెల రోజుల ముందు నుంచి ఇక్కడ అన్నీ చేసుకుంటూ ఉంటాడు. అయిపోయిన తర్వాత పని చూసుకుని సైలెంట్గా చేస్తూ ఉంటారు. అద్భుతమైన వర్క్ చేస్తారు వీళ్ళు. ఈ నాయుడు అయితే రాత్రులు నిద్రపోవడమే లేదు. వాళ్ళు గట్టిగా క్లాస్ కొడదాం. ఈ ముగ్గురే మొత్తం, అంటే మనకు వాటర్, ఈ శానిటరీ, ఈ ప్లంబింగ్ అన్నీ, ఎక్కడ పైపు లీక్ అయినా ఇక్కడ ఆవులు అయ్యి తొక్కేస్తూ ఉంటాయి, బదిలేసిపోతూ ఉంటాయి. స్కావెంజర్స్, పారిశుద్ధ్యం, రాము టీము ప్రతి సంవత్సరం వచ్చి ఆ టాయిలెట్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఉంటారు. అది అన్నిటిలో ఎంత కష్టమైన పనో మీకు తెలుసు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి చేస్తుంటారు వీళ్ళు. వాళ్ళకి గట్టిగా క్లాస్ కొడదాం. పిఎంసి అబ్బాయి కెమెరామెన్ ముగ్గురు, వాసు.